హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్దశి రోజున వైకుంఠ చతుర్థిని జరుపుకుంటారు. నవంబర్ 14వ తారీఖున వైకుంఠ చతుర్థి వచ్చింది. ఈ పవిత్రమైనటువంటి చతుర్థి రోజున శివకేశవులని ఆరాధిస్తారు. ఈ వైకుంఠ చతుర్దశి రోజున ముక్కోటి దేవతలందరూ కూడా శివకేశవులని పూజిస్తారు. కార్తీక పౌర్ణమికి ఒక రోజు ముందు వైకుంఠ చతుర్థి వస్తుంది. ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి వైకుంఠ చతుర్దశికి చాలా పవిత్రత ఉంటుంది. ఎందుకంటే ఈ చతుర్దశి నాడు శ్రీమహావిష్ణువు వైకుంఠము నుంచి భూమిపైకి దిగివచ్చి కాశీకి వెళ్ళి కాశీలో ఉన్నటువంటి కాశీ విశ్వనాథుడిని ధ్యానించిన రోజే ఈ వైకుంఠ ఏకాదశి. అంతటి శక్తి ఈ వైకుంఠ ఏకాదశి ఉంటుంది. కాబట్టి వైకుంఠ చతుర్దశి రోజున శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే ఇంట్లో తప్పకుండా పూజను చేసుకోండి. కార్తీక మాసంలో చేసే పూజలకు, దానాలకి, యజ్ఞాలకి, గంగా నది స్నానము ఇవన్నీ కూడా రెట్టింపు పుణ్య ఫలితాలు వస్తాయి. అయితే ఈ వైకుంఠ చతుర్దశి నాడు చేసే పూజలకు మాత్రం కోటి రేట్ల పుణ్యం లభిస్తుంది. ఈ చతుర్దశి రోజు పూజను చేసేటప్పుడు మీ ఇంట్లో శివదీపాన్ని వెలిగిస్తే శివుని యొక్క ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కూడా కనకవర్షంతో నిండిపోతుంది. మీ ఇంటికి ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి నాడు శక్తివంతమైన శివదీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందుగా ఓం నమః శివాయ అనే కామెంట్ అయితే చేయండి. మీ పూజా మందిరంలో ఈశాన్య దిశలో ఉంటే మీ పూజా మందిరంలోనే శివదీపాన్ని వెలిగించవచ్చు. పూజా మందిరం ఈశాన్య దిక్కులో లేనటువంటి వాళ్ళు మాత్రం మీ ఇంటి ఈశాన్య దిశలో ఈ శివదీపాన్ని వెలిగించండి. స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లని పెట్టుకోవాలి. శివదీపాన్ని వెలిగించాలంటే మీ ఇంటి ఈశాన్య దిశలోనే వెలిగించాలి. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో అష్టదళ పద్మం ముగ్గుని వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలను వేసి ముగ్గు మీద ఒక ఇత్తడి పళ్ళెం పెట్టండి. ఈ ఇత్తడి పళ్ళెం పైన రెండు మట్టి ప్రమిదలను ఒకదానిపైన ఒకటి పెట్టి మూడు వత్తులను ఒకటిగా చేసి ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించి అరటి పండును నైవేద్యంగా సమర్పించాలి. ఈశాన్య దిశలో వెలిగించే ఈ శక్తివంతమైనటువంటి దీపాన్ని శివదీపము అని అంటారు. ఈ శివదీపాన్ని వెలిగించగానే దీపానికి నమస్కారం చేసి ఓం హం ఈశానాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఈ వైకుంఠ చతుర్థి రోజున శివుడిని మారేడు దళాలతో పూజిస్తే సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. అలాగే గన్నేరు పుష్పాలతో కానీ నందివర్ధన పుష్పాలతో కానీ విష్ణుమూర్తిని పూజిస్తే విష్ణు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. వైకుంఠ చతుర్దశి నాడు విష్ణుదేవునితో పాటుగా లక్ష్మీదేవి కూడా భూమిపైకి వస్తుంది. కాబట్టి వైకుంఠ చతుర్దశి సాయంత్రం సమయంలో ఇంటి ముందర 2 దీపాలు వెలిగించి మీ ప్రధాన ఇంటి తలుపును మూసి ఉంచకుండా మెయిన్ డోర్ని కాసేపు తెరిచి ఉంచితే దీపం వెలుగుకు లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది.
లక్ష్మీదేవి ఉన్న ఇల్లు కనకవర్షంతో నిండిపోతుంది. విష్ణువుకి ప్రీతికరమైన తులసిని పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి రోజున తులసి కోట ముందర దీపాన్ని వెలిగించి తులసి ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలు నెరవేరడంతో పాటుగా సిరి సంపదలు వరిస్తాయి. మీ ఇంటి ధనాదాయం అధికంగా పెరగాలంటే ఈ వైకుంఠ చతుర్దశి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి మూలలో తులసి నీళ్లను చిలకరించండి. ఇలా చేస్తే మీ ఇంటిపైన మహాలక్ష్మి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. కుంకుమకు దేవతల శక్తి ఉంటుంది కాబట్టి ఈ చతుర్దశి నాడు ఎవరు అయితే దేవుని కుంకుమను పెట్టుకుంటారో అటువంటి వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ చతుర్దశి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం మీద కుంకుమతో ఓం అని రాయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలాగే కుంకుమని సుమంగళి స్త్రీలకు దానం చేస్తే మీ ఇంటికి ఉన్న vasthu దోషాలు తొలగిపోతాయి. ఈ వైకుంఠ చతుర్థి నాడు తామర పువ్వులతో విష్ణువుని పూజించిన కుటుంబానికి స్వర్గప్రాప్తి పొందుతారని నమ్మకం. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిని అస్సలు ఊడవకూడదు. ఇలా చేయడం వలన ఐశ్వర్యానికి దేవత అయినటువంటి లక్ష్మీదేవికి ఆగ్రహానికి గురవుతుంది. ఇలాంటి ఇళ్లలో సంపద కొరత ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం సమయంలో చీపురుతో ఇంటిని ఊడి మీ ఇంట్లో సంతోషంతో సహా లక్ష్మీదేవి కూడా బయటకి వెళ్ళిపోతుంది. కాబట్టి తెలిసి తెలియక కూడా సాయంత్రం ఇంటిని ఉడవకండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వైకుంఠ చతుర్దశి నాడు రాత్రి సమయంలో అమృత ఘడియలు ఏర్పడ్డాయి కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రాళ్ల ఉప్పుని తీసుకొని రాత్రి 9 గంటల తర్వాత ఉప్పుని చిన్న పొట్లాలుగా కట్టి మీ ఇంట్లో ఉన్న అన్ని గదులలో ఉంచాలి. తెల్లవారిన తర్వాత స్త్రీలు ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి పడేయాలి. వైకుంఠ చతుర్దశి రోజున ఈ పరిహారాన్ని చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి నాడు 10 తమలపాకులను తీసుకుని వాటి మీద కుంకుమ బొట్లు పెట్టి ఆ తమలపాకులను మాలలాగా కట్టి మీ ఇంటి గుమ్మం ముందర కట్టండి. ఈ చతుర్థి నాడు ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. డబ్బు సమస్యలు అనేవి లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ఒక రెడ్ కలర్ వస్త్రం తీసుకొని అందులో 5 తమలపాకులను వేసి మూటలాగా కట్టి మీ పూజా మందిరంలో పెట్టి ధూపమును వేయండి. వైకుంఠ చతుర్దశి నాడు ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వైకుంఠ చతుర్దశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి శివకేశవులను పూజిస్తారో వారికి మోక్షం లభిస్తుందని, జీవితంలో ఎటువంటి కష్టాలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయని విశ్వాసం.
మన ఇంటికి దిష్టి తగిలితే ఎన్నో కష్టాలను అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి మీ ఇంటిపైన నరదిష్టి తొలగిపోవాలంటే ఈ వైకుంఠ చతుర్దశి రోజున మీ ఇంటి గుమ్మం ముందర కలబంద మొక్కను వేలాడదీయండి. మీ ఇంటికున్న చెడు దృష్టి తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ధనలాభం కోసం ఆగిపోయినటువంటి డబ్బుని తిరిగి పొందడానికి ఈ వైకుంఠ చతుర్దశి రోజున అష్టముఖి రుద్రాక్షను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో ధనయోగం సిద్ధిస్తుంది. తద్వారా డబ్బు సమస్యలు లేకుండా విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఈ వైకుంఠ చతుర్దశి రోజున ఆ పరమేశ్వరుడు విష్ణువుకి సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.